Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. అందరూ కూడా బాగున్నారు కదా? ఈ ఉదయకాలమందు గురి కలిగిన ప్రార్థన గురించి రెండు విషయాలు మీతో మాట్లాడాలని ఆశిస్తున్నాను. సహజంగా మనం ఎన్నో విషయాలు దేవుని సన్నిధిలో ప్రార్థిస్తుంటాం, కానీ గురి కలిగి ప్రార్థించాలి కొన్ని విషయాలు. ఆ గురి కలిగిన ప్రార్థన ఎలా ప్రార్థించాలో చాలామందికి అవగాహన లేక చాలామంది దేవుని బిడ్డలు రకరకాలుగా ఒక్క విషయం మీద కాదు, చాలా విషయాల మీద ప్రార్థన చేస్తూ ఉంటారు. సేవకులను దీవించండి, సంఘాలను దీవించండి, విధవరాండ్రను దీవించండి, ప్రపంచంలో ఉన్న భక్తుల్ని దీవించండి, విమానంలో ప్రయాణిస్తున్న వారిని దీవించండి, బస్సుల్లో ఉన్న వారిని, స్కూటర్ల మీద వెళుతున్న వారిని, ఇలా చాలా విషయాలు ప్రార్థిస్తుంటారు. మనం అసలు ప్రార్థించాల్సిన అంశం ఏమిటి? ఒకటి ఉంటుంది మనం ప్రార్థించాల్సిన అంశం. సంతానం కలగాలను, లేదా వివాహం జరగాలను, లేక ఏదో ఒక విషయం మనము గురి కలిగి ప్రార్థన కూర్చుంటాం ఉపవాసం ఉండి. ఏ అంశం అనుకున్నామో అదే అంశం ప్రార్థించాలి. అది గురి కలిగిన ప్రార్థన. మనం ప్రార్థించాలి అనుకున్నది ఒకటి, ఎన్నో విషయం లోకంలో ఉన్న వాళ్ళందరినీ జ్ఞాపకం చేసుకుంటాం, ప్రపంచంలో ఉన్న అందరినీ జ్ఞాపకం చేసుకుంటాం. అది విజ్ఞాపన ప్రార్థన. అదొక టైంలో కూర్చొని ఆ విషయాలన్నిటి కొరకు ప్రార్థించాల్సిన సమయం దానికి ఉంటుంది. గురి కలిగిన ప్రార్థన అంటే నీ ఇంట్లో ఏది అవసరమో, ఉద్యోగం అవసరమా, ఇద్దరు కూడుకున్నా ముగ్గురు కూడుకున్నా ఉపవాస ప్రార్థనలో అదే అంశం మీద అదే అంశం మీద ప్రార్థించాలి. వివాహం జరగాల, అదే అంశం మీద ప్రార్థించాలి, మరొక అంశం ప్రార్థించకూడదు. అది గురి కలిగిన ప్రార్థన. కనుక ఈ ఉదయకాలమందు మనము ఎగ్జాంపుల్ ఒక హోటల్కి వెళ్ళాము. హోటల్కి వెళ్ళినప్పుడు ఆ వెయిటర్ వచ్చి అడుగుతాడు, మీకేం కావాలండి అని. మనకేం కావాలో ఖచ్చితంగా అతనికి చెప్తామా, లేకపోతే నీకేది ఇష్టమో అదే టిఫిన్ తెచ్చిపెట్టమంటామా? కనుక గురి లేని టిఫిన్ అడగకూడదు. మనకి ఏది కావాలో, మనం ఏది తినాలనుకున్నామో అదే తనకి చెప్పాలి, అది తెచ్చిపెడతాడు. అలాగే మనకి ఏదైనా వస్తువు కావాలి, ఒక టీవీ కొనడానికి వెళ్ళాం, మీకు ఏ సైజ్ టీవీ కావాలి, బ్లాక్ అండ్ వైట్ కావాలా, కలర్ టీవీ కావాలా, ఏ కంపెనీ కావాలి, ఏ సైజులో టీవీ కావాలి, ఎలా స్పష్టంగా అడుగుతామో అలాగే ప్రార్థనలో కూడా మన ప్రార్థన స్పష్టమైనదిగా గురి కలిగిన ప్రార్థనగా ఉండాలి తప్ప ఏదో నీకు ఇష్టమైంది ఇవ్వండి అన్నట్లుగా ఒక వస్తువుని మనం అలా అడగం కదా. మనకిష్టమైన వస్తువు కంపెనీతో సహా సైజుతో సహా మనం ఎలా చెప్తామో మనకు కూడా ప్రార్థనలో ఒక స్పష్టత ఉండాలి అని బైబిల్ యొక్క వాక్యం తెలియచేస్తుంది. ఎలియాజర్ అనే వ్యక్తి ఆదికాండం ఇరవై నాలుగో అధ్యాయంలో అబ్రహాము దాసుడు మనకు కనబడతాడు. అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకు వివాహ నిమిత్తమై ఎలియాజర్ని పంపిస్తాడు. పంపించినప్పుడు ఎలియాజరు ఇస్సాకుకు భార్యగా తీసుకురావడానికి ఎవరిని తీసుకురావాలో అర్థం కాక అబ్రహాము ఊరికి వెళతాడు. వెళ్ళి అతను ప్రార్థన చేస్తాడు కదా. ఏమని ప్రార్థిస్తాడు అంటే, ఏ వ్యక్తి అయితే, ఏ అమ్మాయి అయితే నేను త్రాగడానికి, నా ఒంటెలు త్రాగడానికి తన కడవను వంచి నీళ్ళు ఇస్తుందో ఆ అమ్మాయే నా యజమానునికి కోడలు, ఇస్సాకుకు భార్య అని ఒక బావి దగ్గర తన మోకాళ్ళలోని తన పది ఒంటెలను కూడా మోకాళ్ళలోని ప్రార్థన చేస్తాడు. అది స్పష్టమైన ప్రార్థన, గురి కలిగిన ప్రార్థన. ఏ అమ్మాయి అయితే ఇక్కడికి వచ్చి నాకును ఒంటెలకి నీళ్లిస్తుందో ఆ అమ్మాయే నా యజమానునికి కోడలవుతుంది. ఎలియాజరు గొప్ప ప్రార్థనాపరుడు, మోకాళ్ళ అనుభవం కలిగిన వాడు, గురి కలిగి ప్రార్థన చేస్తున్నాడు. అయితే నిజంగా దేవుడు ఎలియాజరు ప్రార్థన విన్నాడు. ఆయన ఏమనుకున్నాడో అలాగే ఒక అమ్మాయి, యవనస్తురాలైనటువంటి అమ్మాయి రిబ్కా వచ్చి ఎలియాజరుకిను తన ఒంటెలకి నీళ్ళిస్తుంది. ఏమైతే ప్రార్థించాడో అదే అక్కడ జరిగింది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన ప్రార్థన ఆ విధంగా గురి కలిగిన ప్రార్థన, గురి లేని ప్రార్థనగా ఏ విషయమైతే ప్రార్థించాలనుకున్నామో పావు గంట అయినా అర్ధగంట అయినా అదే విషయం మన ఉపవాసం ఉండి ప్రార్థించాలి. అంతేగాని అనేకమైన విషయాలు ప్రార్థించి మనం ఏదైతే పొందుకోవాలనుకున్నామో అది పొందుకోలేము. కనుక మీలో ప్రతి ఒక్కరూ కూడా గురి కలిగినటువంటి స్పష్టమైనటువంటి ప్రార్థన, దేవునిని అడిగే విధానము గురించి బైబిల్లో మనం చూస్తున్నాం. అలాగుని మనం అందరం కూడా దేవుని సన్నిధిలో స్పష్టమైన ప్రార్థన చేసి అడిగి ఇక్కడి నుంచి పొందుకుందాము. అందరూ కూడా దయచేసి ప్రార్థనలు ఏకీభిస్తే, పరిశుద్ధుడు అయిన మా ప్రభువా, దయగలిగిన మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునికి వందనాలు, స్తోత్రాలు.
ఈ ఉదయకాలం ముందు గురి కలిగిన ప్రార్థనా జీవితాలు మాకు నేర్పించండి. మా ప్రార్థన ఇప్పటి వరకు గురి లేకుండా ప్రార్థనే కదని అన్ని విషయాలు మేము ప్రార్థిస్తున్నామేమో, చేయవలసిన ప్రార్థన మర్చిపోతున్నామేమో, చేయాల్సినటువంటి ప్రార్థన మీద అవగాహన, స్పష్టమైన ప్రార్థన మేము చేయలేకపోతున్నామేమో. ప్రతి ఒక్కరికి కూడా గురి కలిగిన ప్రార్థన చేసి వారి బిడ్డల వివాహాల కొరకే, వారి బిడ్డలకి సంతానము కొరకే, వారి బిడ్డలకి ఒక స్పష్టమైన ఉద్యోగం కొరకు, ఆరోగ్యం కొరకు అలాగున ప్రభువా మీ సన్నిధిలో అడిగి మీ బిడ్డలు పొందుకోవడానికి కృప దయచేసి ఒక ఎలియాజర్ లాంటి ప్రార్థన ప్రతి ఒక్కరికి కూడా మీరు నేర్పించమని ప్రార్థిస్తున్నాం. ఎలియాజర్ ఏ విధంగా ప్రార్థించాడో, ఏ విధంగా మేలు పొందాడో అలా ప్రతి ఒక్కరూ కూడా అనుభవం గుండా ప్రయాణం చేసి ప్రార్థించి మేలు పొందడానికి సహాయం చేయండి. ఈ దినము ప్రతి కుటుంబాన్ని, ప్రతి వ్యక్తిని దీవించి వారి ఈ దినము తలపెట్టిన పనులు కానీ ప్రయాణాలు కానీ ఆశీర్వదించండి. వారి హృదయవాంఛలన్నీ తీర్చండి. వారి బిడల విషయంలో వివాహాలు జరిగించండి. వారికి సంతానమును ప్రసాదించండి. అయ్యా, దూర ప్రాంతంలో ఉంటున్న బిడలకు ఉద్యోగాలు లేకున్నారు, వాళ్ళకి మంచి ఉద్యోగాలను ఇచ్చి మీరే గొప్ప కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం. ఈరోజు పెళ్లి రోజులుగా, పుట్టినరోజులుగా, అలాగే ఆత్మీయమైన పుట్టినరోజులుగా చేసుకుంటున్న బిడ్డలను దీవించి ఆశీర్వదించి సమస్త మహిమ ఘనత ప్రభావములు పొందమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. ఈ ఉదయకాలమందు మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను.